యూపీలో 10 సీట్లు కదా, ఎట్లా అక్కడ పరిస్థితి ఉంది?
అవును, ఎస్. వాస్తవంగా ఉత్తరప్రదేశ్ సంబంధించి ఒకేసారి జరిగితే ఇబ్బంది అని ఫేజులు ఎక్కువ పెట్టాడు నరేంద్ర మోడీ గారు. బీజేపీ ఎక్కువగా కేంద్రీకరణ చేయొచ్చు, మనం గెలవచ్చు అనేది వాళ్ళ కాన్సెప్ట్. కానీ ఇప్పుడు అక్కడ రెండు రకాల వైరుధ్యాలు వచ్చినాయి. ఇప్పుడు జరిగే 10 ఏదైతే స్థానాలు ఉన్నాయో ఈ స్థానాలకు సంబంధించి ఎస్పీ బలంగా, సమాజ్వాదీ పార్టీ బలంగా ఉన్న ప్రాంతాలు ఇవి. సో సమాజ్వాదీ పార్టీ తోటి అక్కడ కాంగ్రెస్ పొత్తులో ఉంది, ఇండియా కూటమి, దానిలో భాగంగా సమాజ్వాదీ ఎక్కువ పోటీ చేస్తుంది. ఇప్పుడు అక్కడ బీజేపీకి సంబంధించిన లోకల్ లీడర్స్ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కానీ అమిత్ షా నాయకత్వాన్ని కానీ అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఎందుకు అంటే నరేంద్ర మోడీ ఆధిపత్యం తర్వాత అమిత్ షా ఆధిపత్యం వస్తుంది ఈ దేశానికి అనేది వాళ్ళ యొక్క భయం. కాబట్టి అంత పెద్ద రాష్ట్రం 80 సీట్లున్న ఉత్తరప్రదేశ్ నుంచి ప్రధానమంత్రి ఉండాలి అనేది వాళ్ళ యొక్క కల. అది బీజేపీ సంబంధించిన అక్కడ ఒక లీడర్స్ కానీ లేదా ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం ఎక్కువగా ఉన్న వ్యక్తులు కానీ నరేంద్ర మోడీని ప్రధాని కావద్దని అనుకుంటున్నారు.
బీజేపీ ఆర్ఎస్ఎస్ కావద్దనుకుంటుందా నరేంద్ర మోడీ?
సో అందుకే అక్కడి నుంచి ఇప్పుడు జరిగిన ఈ 10 సీట్లలో ఏతున్నాయో ఆ 10 సీట్లకు సంబంధించి ఒకటి సమాజ్వాదీ పార్టీ బలంగా ఉండడం, అక్కడ పొత్తులు ఉండడం, తర్వాత బీఎస్పీకి సంబంధించి కూడా వాస్తవంగా బీఎస్పీ వాళ్ళ మేనల్లుణ్ణి రాజకీయ వారసుడిగా ప్రకటించింది మాయావతి. కానీ ఆ ఎలక్షన్ అయిపోగానే ఆయనది పార్టీకి సంబంధించిన బాధ్యతల నుంచి, సమన్వయకర్త బాధ్యతల నుండి తీసేసింది. ఒక మాట చెప్పింది, ఈయన పరిపక్వత లేని లీడర్ని నేను రాజకీయ వారసుడిగా ప్రకటించిన అని. అంటే బీజేపీ బి టీమ్ గా ఉన్న బీఎస్పీ కూడా అక్కడ ఎస్పీని కానీ కాంగ్రెస్ కానీ అడ్డుకోలేక బీజేపీకి ఉపయోగపడని ఒక పరిస్థితి వచ్చింది. సో మజ్లీస్ కానీ బీఎస్పీ కానీ అక్కడ బీజేపీకి ఉపయోగపడే స్టాండ్స్ తీసుకున్నా కానీ అక్కడ ప్రజలు బీజేపీకు గెలిపించడానికి కానీ ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు. కాబట్టి యోగి ఆదిత్యనాథ్ కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ గా ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ లో మోడీకి సపోర్ట్ గా చేయాలి.
యోగికి ఇబ్బంది, యోగి గెలవాలి కదా, బీజేపీ గెలిస్తే యోగికి ఉపయోగం కదా.
ఇక్కడే ఉంది, ఎస్, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. నరేంద్ర మోడీ క్యాంపెయిన్ ఎలా జరిగింది ఎలక్షన్ అంటే, యాక్చువల్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి యూపీలో క్యాంపెయిన్ చేయాలి కదా, కానీ హోమ్ మినిస్టర్ వచ్చి యూపీలో క్యాంపెయిన్ చేస్తుంటారు. ఎవరు? నరేంద్ర మోడీ బంటుగా ఉన్న అమిత్ షా వచ్చి ప్రచారం చేసిండు.
అమిత్ షా అవును, ఏంది ఇద్దరు కలిసి చేసిరేమో, తప్పేంది?
అట్లేం చేయలేదు, అక్కడ క్లియర్ గా ఉన్నది. అమిత్ షా యొక్క సభలను చూసినా కానీ మన యోగి ఆదిత్యనాథ్ సభలను చూసినా కానీ బీజేపీ చీలిపోతుంది, బీజేపీ ఆధిపత్యంలో గొడవల్లో ఉంది అంటానికి వాళ్ళ సభలే ఉదాహరణ. ఫెయిల్ అయిపోయినాయి, కుమ్ములాటనే.
కుమ్ములాటనా అందరికీ?
వాళ్ళు ఓడిపోవటానికి రెండో కారణం యూపీనే అవుద్ది. నరేంద్ర మోడీ ప్రధానిగా అసలు 400 సీట్లు మూడోసారి అంటున్నాడు, కానీ ఓడిపోవటానికి ఒక కేంద్రం సొంత రాష్ట్రం అయితే సెకండ్ రాష్ట్రం యూపీనే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడో విడతలో ఉన్న యూపీ కూడా బీజేపీ అనుకున్న కలల రీత్యా బీజేపీ సీట్లు వస్తాయి అనుకున్నారు, కానీ అవి కూడా వచ్చే సాధ్యం కాదు. అక్కడ ఏ రకమైన పర్ఫార్మెన్స్ అనేది బీజేపీ చేయటం అనేది సాధ్యం కాలేదు వాళ్ళకి.